నువ్వాడు.
మేడం ఏంటి ఇక్కడ? మేడం మేడం మీరేంటి ఇక్కడ?
మీకేనా రాయలసీమలో బంధువులు, మాకుండరా?
రే బంధువులు అంటుంది, ముందే కనుక్కో. ఆ వరుస ఈ వరుస కలిపి నీకు చెల్లైపోద్దేమో.
రేయ్ నువ్వు ఇలా దాయలాట ఆడుకో పో.
అది కాదు రే,
యప్ప. మేడం
ఎలా ఉన్నావు బాలు?
బాగున్నాను మేడం. మీ ఎంగేజ్మెంట్
జరగలేదు, ఇంక నేను వచ్చేసినట్టే.
అర్థం కాలేదండి.
నేను మా ఇంట్లోని దగ్గరకు వస్తున్నా అని బ్యాగ్స్ తీసుకుని వచ్చేసాను.
లేచిపోయి వచ్చేసారా?
చెప్పొచ్చానంటుంటే ఏమి ఇంట్లో ఒప్పుకోరా?
ఎంత పని చేశారండి. ప్రస్తుతానికి మా ఇల్లు ఏదో నాకే అర్థం కావట్లేదండి.
ఏ ఇంట్లో నన్ను యాక్సెప్ట్ అయితే చేస్తారు కదా.
మా అమ్మ నేను తాలిబాన్ దాన్ని ప్రేమిస్తున్నా అన్న తాళికట్టు తీసుకురారా అంటది. అది పెద్ద ప్రాబ్లం కాదండి. మేడం ఒక సిన్సియర్ డౌట్.
చెప్పు బాలు.
మీ బర్త్డే రోజు ఎంగేజ్మెంట్ అనౌన్స్ చేశారు కదా, అంటే వాడితో పెళ్లి ఇష్టం లేక నన్ను చేసుకుందాం అనుకుంటున్నారా, లేదంటే నేను నిజంగానే ఇష్టమా?
సంజీవయ్య, పాలు గుడి వరకు తెచ్చిపెట్టరా?
పోసామే, అంతవరకు ఎవరు మోసుకొస్తారు?
పాలకాయను గుడి వరకు తెచ్చిపెడతారా? దుడ్డిస్తాను.
రాళ్ళల్లో ఎవరు మోసుకొస్తారు? పోసామే.
బాబు, ఈరోజు మహాశివరాత్రి, స్వామివారి అభిషేకానికి సమయం అవుతోంది. కొంచెం ఈ పాలు గుడికి తెచ్చిపెట్టు, నీకు పుణ్యం ఉంటుంది.
నేను వచ్చేవాడిని స్వామి, కానీ నాకు మైలుంది, నేను రాకూడదు
<laughs> ఆ పరమశివుడు ఉండేదే శ్మశాన వాటికలో. ఆయనకే మైలంటించేంతటి వాళ్ళమా మనం?
అండి.
ఆయన మీకేమవుతారు?
వాళ్ళ నాన్నగారండి.
బాబు, మీ పేరు రుద్రకాళేశ్వరరెడ్డి కదా?
అవునండి.
మీకు నామకరణం చేసింది నేనే బాబు. ఇదే మండపంలో మీరు మీ అమ్మగారి ఒడిలో ఉండగా ఈ దేవుడి పేరే మీకు పెట్టాను. మీ అమ్మగారు పోయాక శిథిలావస్థలో ఉన్న ఈ గుడిని ఆమె జ్ఞాపకార్థం మీ నాన్నగారే కట్టించారు. ఇక్కడ హారతి పళ్ళెం నుండి నందివాహనం వరకు అన్నింటిపైన మీ అమ్మగారి పేరే ఉంటుంది. మీరు కూర్చున్న ఈ బల్లతో సహా. అర్చన చేసి పిలుస్తాను బాబు. ప్రసాదం తీసుకుని వెళ్దురు గాని.
సరే అండి.
దీన్ని ఒకసారి ముట్టుకోండి.
మంచోళ్ళు రైళ్ళు, చాలా మంచోళ్ళు. నన్ను దూరంగా పంపినందుకు నరకం అనుభవించి ఉంటారు కదా.
పోన్లేరా, బాధపడకు, పోదాం పద.
కాసేపు ఉండెళ్దాంరా. ఈ బల్ల మీద కూర్చుంటే మా అమ్మ ఒడిలో.
రే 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 వద్దురా, మనకు అనవసరం, వెళ్ళిపోదాంరా.
మా అమ్మ జ్ఞాపకార్థం మా నాన్న కట్టిన గుడిని కూల్చేస్తుంటే ఎవరికి అనవసరం?
నేను రికమెండ్ చేస్తున్నాను.
తప్పుగా అనుకోకండి, అల్లుడైతే వారే, కానీ వారసుడు ఎవరో వచ్చారని విన్నాము.
వచ్చినోడు ఈడ పెరిగిందిలే బతికిందిలే. ఈడ రాజకీయాలు ఓడికేం తెలుసు.
ఓ పని చేద్దాం, ఆ ఊళ్ళో మీటింగ్ పెట్టండి, మేమందరం అక్కడికే వస్తాం. నా మద్దతు మా బావకే అని ఒక్క మాట చెప్పించండి చాలు.
ఇంటి సమస్యని పట్టించుకోనోడు ఊరు సమస్యని పట్టించుకుంటాడా?
అది
మన్సూర్,
గుడి కూల్చడానికి పోయిన కాంట్రాక్టర్ మనుషులు కొట్టినాడంట.
ఎవర్రా?
మహాకాళేశ్వరరెడ్డి కొడుకంట. ఆ నీడకేడుసుకొచ్చి ఇప్పుడే నరికేస్తానన్నా.
వద్దు మన్సూర్, ఓని మద్దతు మనకు కావాలంట. ఓని సంపాకు. మీరు మద్దతు అంట అంటే మా ఓడు మడ్డర్ అంట అన్నాడు. మీటింగ్ తేదీ ఫిక్స్ చేసి చెప్తానా, బ్రహ్మ సముద్రంలో కలుద్దాం.
అమ్మా, అల్లుడు గారు వచ్చినారు.
విజయవాడ నుండి పార్టీ పెద్దలు వస్తుంటారు. అర్థం కాలే? సిన్నమావ ఎమ్మెల్యే టికెట్ నాకు ఇస్తుంటారు. రేపు స్టేజ్ పైన నువ్వు ఓడు వచ్చి నాకు మద్దతిస్తున్నట్టు ఓ మాట చెప్పాల
మేమెందుకయ్యా?
కదా? మీరు శుద్ధ దండగా నేను చెప్పినా అయినా పరాలా తోల్కరమని పార్టీ వాళ్ళు చెప్పుండారు.
బాబు, పూజ పూర్తయింది. మీరు వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చి తాంబూలం ఇస్తే మేము బయలుదేరతాం.
సరే అండి.
మర్చిపోయా, మీ అమ్మాయి వాడికి బట్టలు పెట్టరమ్మంది, పెట్టొస్తా.
చెంగా, రేపు వాడు హైదరాబాద్ పోతా ఉండాడు.
నేను మాట్లాడి ఒప్పిస్తాలే మామ, ఒక్క రోజుకేమైతుంది.
క్వారీకి వచ్చినావంట కదా, ఏంది గుడి కాడ గలాట? ఓ, అమ్మ జ్ఞాపకం వచ్చిందని కదా. అసలెట్టా సచ్చిందో తెలుసా మీ అమ్మ? అమ్మ నాయన ఇద్దరు యాక్సిడెంట్లో పోయినారంటే నమ్మనీకి నీ బుద్ధాడకపోయిందిరా.
కట్నం కింద నేనే ఈ గనులిచ్చిన తిరిగి వెనక్కి లాక్కునేంత దూరం తేవాకు, ఆపేయ్.
<laughs>
రేయ్, ఇదే చివరి తూరి. ఇడిసే ఈ తూరి అల్లుడని కూడా చూడను, సంపేస్తా.
నేను మావా అని చూడలే. మీ నాయందే గొంతుకొస్తుంటే అడ్డొచ్చినది. చిన్నప్పుడు పొరపాటును బతికేశావు. ఇప్పుడు మద్దతు కోసం నేనే ఇడిసేస్తున్నా. నీకు రెండుసార్లు నీ బావ పెట్టిన భిక్షరా నీ ప్రాణం. ఏ మన్సూర్, పాతికేళ్లుగా నాకు భయపడి దాక్కున్నావు. ఏ కోసానా నీకు పంచకొనబుద్ధి కాల. ఈ చీర కట్టుకుని ఊరేగు. నేను ఒప్పించాలే ఉంటాండాడు. ఏం మాట్లాడాలో చెప్పి తీసుకురా.
నాకు ఈ ఊరు కొత్త, ఈ జనం కొత్త. నా తండ్రి ఏమీ నన్ను ఒడిలో కూర్చోపెట్టుకుని రాజకీయాలు నేర్పలేదు. నాకు దాని గురించి ఏమీ తెలీదు. నేను రాజకీయానికి పనికిరాను. మహాకాళేశ్వర రెడ్డి గారికి బాగా దగ్గరగా పెరిగిన వ్యక్తి చంగారెడ్డి గారు. చంగారెడ్డి గారే బట్టలు పెట్టి మరీ ఆహ్వానించిన మన అభ్యర్థి వజ్రకాళేశ్వరి దేవి గారు. ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఆవిడికి నా పూర్తి మద్దతుని ప్రకటిస్తున్నాను. మాకు రోడ్లు వేయడం తెలియదన్నారు,
రిజర్వాయర్లు కట్టడం తెలియదన్నారు,
బ్రిడ్జిలు కట్టడం తెలియదన్నారు.
వీటన్నింటినీ సహించాం. కానీ మా నియోజకవర్గంలో ఏ ఆడబిడ్డ కంట నీరు రాకుండా చూసే
బాధ్యత మాది. పొరపాటున వస్తే ఆ కన్నీటికి కారణమైన ఏ నా కొడుకుని వదిలేదు లేదు.
అచ్చం అయ్యగారులా మాట్లాడినాడు కదన్నా.
మాట మాత్రమే కాదురా, ఒక్క నిమిషం ఆయనే కనపడ్డాడు అందరికి.
నువ్వే మద్దతు మట్టుగడ్డ అన్నావన్నా.
గరుడపురం గుడి కమిటీకి కబురు పెట్టు.
అర్థమైందన్నా?
ఏంపా అందరు ఇట్టా వచ్చినారు? ఉత్సవానికి దుడ్డు పంపినాను కదా, ఏం సాల్దా? ఇంకా కావాలనా? ఏ పట్టాభి చూడు.
అయ్యా,
దుడ్డు సమస్య కాదన్నా, ఈ తూరు కలసం కదపాల్సిందేనని పట్టుబడుతుండారు.
ఎవరు?
చెంగారెడ్డి.
ఏమిరా మద్దతు తీయలేదని పానం తీసేస్తాడటనా? ఒన్నాడికి పంపే కాడికే రొంత విషయం ఇచ్చి నేనే చంపుకుంటా. ఒన్నాడికి పంపేదేలే.
అన్నా కుదరదని చెంగారెడ్డి పట్టుబడుతుండాడు.
ఏంద్రా వాడు రాడు, ఏం చేస్తాడు? ఏ పట్టాభి పంపించవా నువ్వు?
పదండప్ప పదండి.
కమిటీ వాళ్ళు పిలిస్తే ఎందుకు వస్తాడ్రా? చెప్పాల్సిన వాళ్లతో తలకెక్కేలా చెప్పించు. అర్థమైందా?
అట్నేనా?
నమస్తే.
అమ్మా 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 అమ్మా, లోపల మా నానమ్ముంది, నడవలేదు. మీ నాన్నగారంటే చాలా అభిమానం, మిమ్మల్ని చూడాలంటుంది. ఒక్కసారి వస్తారా అమ్మా?
అయ్యో తప్పకుండా, పదండి.
రండమ్మా, రండమ్మా.
సీమకి దూరంగా పెరిగినావు కదా, సున్నితంగా మెత్తగా భలే ఉండావు. మీద చెయ్యేసిందెవరంటే మన్సూరని చెప్పు. వాడు నీ అప్పకి పుడితే వచ్చి కలసం తిప్పమని చెప్పు.